Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దుష్టుడు చేసే చెడ్డ పనులు అతనిని ఏమి చేస్తాయి? ఆప్షన్ ఏ అధికారము కలిగిస్తాయి. ఆప్షన్ బి రోగము కలిగిస్తాయి. ఆప్షన్ సి చిక్కులలో పడేస్తాయి. ఆప్షన్ డి దరిద్రము కలిగిస్తాయి. సరి అయిన జవాబు చిక్కులలో పడేస్తాయి. దుష్టుని దోషములు వానిని చిక్కుల పెట్టును, వాడు తన పాప పాశము వలన బంధింపబడును. ఇది సామెతల గ్రంథము 5వ అధ్యాయము 22వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును పెట్టును. యోహాను 10వ అధ్యాయము 11వ వచనం. Have a nice day.